హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే పక్కింటి తల్లి కూతురు పార్ట్ థర్టీ టూ. ఈ స్టోరీ మన హైదరాబాద్లో జరిగింది. చదువు కంప్లీట్ అయ్యి జాబ్ సెర్చింగ్లో ఉన్న కుర్రాడు పక్కా అపార్ట్మెంట్లో బీటెక్ చదువుతున్న అమ్మాయికి లైన్ వేశాడు. కానీ ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఆ అమ్మాయి లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగింది అనేదే ఈ స్టోరీ. స్టోరీ మొత్తం విన్నాక అసలు ఇలాంటి తల్లి కూతుళ్ళు ఈ సమాజంలో మన మధ్యనే ఉన్నారని తెలిస్తే ఆశ్చర్యపోక మానరు. చివరికి వీళ్ళ జీవితం ఎలాంటి మలుపు తిరిగిందో తెలిస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల మీకు ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఈ స్టోరీ అతని మాటల్లోనే విందాం. సరేలే, చేసేదేముంది, ఇక ఎలాగూ అమ్మతో ఇప్పుడు పిన్నితో కలిసి ఉండాలి అంతేగా, ఉంటా అంది పింకీ. ఒసే, నేనలా వచ్చి ఇలా వెళ్ళిపోతానే, మీరే నా బావతో ఉండేది అంది నీలిమ. అలా వచ్చే ఇప్పుడు ఇలా అయింది. అయినా నాకు చాలా హ్యాపీగా ఉంది. తప్పో ఒప్పో నీ కడుపులో కాయ కాసింది. వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, ఏమైనా చేస్తా తిందాం అంది ఆంటీ. అక్క, ఇవాళ నేను వంట చేస్తా బావ కోసం అంది. వద్దు, నువ్వు రెస్ట్ తీసుకో అన్నా. ఇప్పుడు ఇలా అంటే రాత్రికి నిన్ను వదలను, నాకు కావాలి అంది నీలిమ. ఆంటీ నవ్వుతూ సర్లేవే వదలకు అంది. ముగ్గుర్ని అలా చూసేసరికి నా ఒంట్లో అలజడి మొదలైంది. అలానే ముగ్గుర్ని చూస్తూ ఇవాళ రాత్రి నిద్రపోయేది లేదు అన్నా. ఇంతలో పింకీ నా వెనకాల నుండి అల్లుకొని నీ ఇష్టం బావా అంటూ నన్ను అల్లుకుంది. నీలిమ నన్నే చూస్తుంది. ఆంటీ ముద్దులు పెడుతూ వంట వద్దు, ఆర్డర్ చేసుకుందాం అంది. నేను ఆంటీని అల్లుకొని సరే మీ అందాలు తినేస్తూ ఆకలి తీర్చేసుకుంటా అన్నా. ఇంతలో పింకీ నన్ను గట్టిగా అల్లుకొని అమ్మా పాలు రెడీ చేయవే, ఈరోజు బావ మన అందాలు మొత్తం తినేయాలి, అందాలు మొత్తం బావ ముందు ఆరబోద్దామంది. ఇంతలో నీలిమ నాకు కనుక ఛాన్స్ ఉంటే కొద్ది రోజులు ఇక్కడే ఉండేదాన్ని అంది. నేను మరిదితో మాట్లాడతానులేవే, చిన్నుని తీసుకురమ్మని, నాలుగు రోజులు ఉండి వస్తుందని అంది. నీలిమ లేచి ఆయన ఒప్పుకుంటే ఉన్నన్ని రోజులు నీ పక్కలోనే ఉంటా అంది. నేను అంకుల్ అనేలోపు ఆంటీ ఆయనున్నా మనకి ప్రాబ్లం లేకుండా నేను చూసుకుంటాలే అంది.
నువ్వు చూసుకుంటా అంటే రోజు మనకి పండగే అన్నా. మా అందాలతో పండగ చేసుకో బావా అంది పింకీ. అలా నలుగురం ఒక గంట కలిసిపోయాము. లే బావా ఆకలేస్తుంది, ఏమైనా ఆర్డర్ పెట్టు అంది నీలిమ. ఇక నేను లేచి బెడ్రూమ్కి వెళ్ళి ఫోన్ తీసి ఫుడ్ ఆర్డర్ పెట్టిన. ఇంతలో ముగ్గురు బెడ్రూమ్కు వచ్చి నీలిమ పింకీ బెడ్ మీద పడుకున్నారు. నేను ఆంటీ పక్కనే కూర్చున్నా. కాసేపు మాట్లాడుకున్నా. ఇంతలో ఆర్డర్ పెట్టిన ఫుడ్ వచ్చింది. తీసుకుందామని నేను వెళ్తున్నా. ఇంతలో ఆంటీ నా వెనకాల వస్తూ, ఒరేయ్ పాల ప్యాకెట్ తీసుకొనిరా సరిపోవు అంది. నేను ఆగి ఆంటీని అల్లుకొని, పాలు సరిపోవా లేక నీకు సరిపోతలేదా అన్నా. మా సంగతి వదిలే నీకు అంది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఆంటీ మీ ముగ్గురితో ఇంకా గడపాలనే ఉంది అన్నా. మాకు కూడా బావా, వెళ్ళు వచ్చాక తినుకుంటా మాట్లాడుకుందాం అంది. ఇక నేను కిందికి వెళ్ళి ఆర్డర్ తీసుకొని పాల ప్యాకెట్ తీసుకొని వచ్చా. ఈలోపు ముగ్గురు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఏవో మాట్లాడుకుంటున్నారు. ఆంటీ నా చేతిలో నుండి ఫుడ్ తీసుకొని టేబుల్ మీద పెట్టి పాల ప్యాకెట్ తీసుకొని కిచెన్లోకి వెళ్ళింది. నేను కూడా ఆంటీ వెనకాల వెళ్ళి అల్లుకొని, నిజంగానే టాబ్లెట్స్ వేస్తావా అన్నా. వేస్తా బావా అంటూ నా చెంప మీద ముద్దు పెట్టింది. అవసరమా అన్నా. ఆంటీ నా వైపు తిరిగి, రాత్రి జాగారం చేయాలిగా అంది. అందుకని అవి వాడదామా అన్నా. బావా ఇలాంటి అవకాశం మనకి రాదు. ఆయన ఈ మధ్య ఒకటి రెండు రోజులే వెళ్తున్నాడు. ఇంతకు ముందులా ఎక్కువ రోజులు పోతే మనకు ప్రాబ్లం ఉండేది కాదు అంది. అంటే నీలిమ పొద్దున్నే వెళ్తది కదా అన్న. అవన్నీ నేను చూసుకుంటా అంది. ఉన్నన్ని రోజులు నీతో ఉంచే పూచి నాది అంది. ఎందుకే అన్నా. నువ్వు నాకెంత ఇష్టమో దానికి నువ్వంటే అంతే ఇష్టం. నువ్వు మాకంటే చిన్నోడివి అయినా నిన్ను బావా అని పిలుస్తున్నా అంటే నువ్వే అర్థం చేసుకో అంది. కానీ నాకు నువ్వంటే ఇష్టం. మొదట్లో నీతో సుఖం కావాలి అనుకున్నా, కానీ ఇప్పుడు నువ్వే కావాలి, నీతో ఉండిపోవాలనిపిస్తుంది అన్నా. ఆంటీ నాకు ముద్దు పెట్టి, బావా నువ్విప్పుడు వెళ్ళిపోదామన్నా నేను రెడీ, నువ్వంటే అంత పిచ్చిరా అంది. సరే వెళ్ళి తిందామన్నా. పద అంటూ నా చేయి పట్టుకొని తీసుకొచ్చి తను కూర్చొని నన్ను కూర్చోపెట్టుకుంది. ఇంతలో ఇద్దరూ అంతా రెడీ చేశారు. ఆంటీ తినిపిస్తుంటే వాళ్ళు కూడా తినిపించాలని చూశారు. ఆంటీ మీరొద్దు, నా బావకి నేనే తినిపిస్తా అంది. ఇంతలో పింకీ, నీ ఇష్టమే అమ్మా, ఇక్కడ ఓకే కానీ అక్కడ మాత్రం మేమొప్పుకోము అంది. అవునే బావ తినడం వరకు ఓకే, అది మాత్రం కావాల్సిందే అంది నీలిమ. అలా మాట్లాడుతూ తినేసి బెడ్రూమ్కి వెళ్ళాం. ఆంటీ మీరు మాట్లాడుకుంటా ఉండండి, నేను ఇప్పుడే వస్తా అంది. ఇంతలో పింకీ, అమ్మా నువ్వు ఉండవే నేను తెస్తా అంది. సరే వెళ్ళు అంటూ బెడ్ మీద కూర్చుంది. పింకీ కిచెన్కి వెళ్ళింది. ఇక ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఒకేసారి బావా అన్నారు.
చెప్పండి అన్న. నన్నెటైనా తీసుకెళ్ళొచ్చుగా అంది నీలిమ. ఇంతలో ఆంటీ, ఇప్పుడొద్దు రేపెళ్దాం, నేను ఒక ప్లేస్కి తీసుకెళ్తా అంది. ఎక్కడికో అన్న. మా ముద్దుల మొగుడివి కదా, నీతో ప్రతి రాత్రి శోభనం కావాలి నాకు అంది. నీలిమ నవ్వుతూ, ఛీ ఏంటి అక్క, పెద్ద బావని వదిలేసి ఈ చిన్న బావతో ఉండిపోతావా అంది. ఆంటీ నేను ఇద్దరం ఒకేసారి మేము రెడీ అన్నాం. నీలిమ ఒక్కసారిగా వాము ఏంటి నిజమా అంది. కొద్ది రోజులు ఎటైనా వెళ్ళిపోదాం అనుకుంటున్నాము అంది ఆంటీ. అంత పని చేయకండి, కావాలంటే మా ఇంటికి రండి, ఆయన ఇంకో పది రోజుల్లో క్యాంప్కి వెళ్తాడు, ఎలాగో నాకు తోడుగా అత్తని ఉండమంటాడు, అదేదో నువ్వే ఉండవే అక్క అంది నీలిమ. మరి నేను అన్నా. ఒరే బావా నువ్వు కూడా, అక్కడైతే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అంది. మరి పింకీ అన్న. అది కాలేజ్కి వెళ్ళొద్దా, దాన్ని వదిలే, వెళ్ళొచ్చాక దానితో ఎంజాయ్ చేద్దువు అన్నది ఆంటీ. ఇంతలో నీలిమ హస్బెండ్ ఫోన్ చేశాడు. నేను సైలెంట్ అయిపోయా. నీలిమ ఫోన్ మాట్లాడుతూ రూమ్ నుండి బయటికి వెళ్ళింది. నేను ఆంటీ మాత్రమే ఉన్నా. ఇప్పుడే అడుగు ఏమంటాడో అన్నా. ఆగలేవరా కాసేపు, అది అడుగుతుందేమో చూద్దాం, లేదంటే నేనే రేపు అడుగుతా అనేలోపు నీలిమ పింకీ ఇద్దరు లోపలికొచ్చారు. అక్క ఆయన మాట్లాడతాడంట అంది. ఆంటీ ఇక అసలు విషయం అడిగేసింది. ఏమన్నాడో తెలియదు కానీ ఆంటీ ముఖం సంతోషంతో వెలుగుతుంది. నేను ఏంటి అన్నట్లు కళ్ళతో సైగ చేశా. ఆంటీ సరే అంటూ నీలిమకి ఫోన్ ఇచ్చింది. నీలిమ మాట్లాడుతూ వెళ్ళిపోయింది. ఆంటీ ఏం అదృష్టం రా నీది, నాలుగు రోజులు కాదు నెల రోజులు నీదేరా అంది. నాకు అర్థం కాక ఏంటిది అన్నా. ఇక్కడే ఉండి హాస్పిటల్లో చూపించు అన్నాడు, ఇక నీతోనే ఉంటదేమో అంది. ఇంతలో నీలిమ వచ్చి ఒరే అక్కీ బావా అంటూ నా పక్కనే పడుకొని ఇక రోజు ఇలానే నీతో పడుకుంటా అంది. మీ బావకి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది అన్న. అవ్వని అక్క చూసుకుంటుందిలే, ఎల్లుండి వచ్చి పాపని ఇచ్చిపోతా అన్నాడు. ఆ ఒక్కరోజు కంట్రోల్లో ఉండు, తర్వాత మనకు అడ్డు ఉండదు అంది నీలిమ. చిన్ను ఉంటదిగానే అన్న. ఇంతలో పింకీ ఆ టైంలో చిన్నుని నేను చూసుకుంటాలే బావా అంటూ పాల గ్లాస్ ఇచ్చి తాగు అంది. నేను తీసుకొని తాగిన. పింకీ నన్నే చూస్తూ నాకు కుడివైపు కూర్చుంది. గ్లాస్ తీసుకొని పక్కన పెడుతుంటే నేను పక్కకి చూశా. ఇంకా రెండు గ్లాసులున్నాయి. ఇన్ని తెచ్చావెందుకు అన్నా. నాతో మొదలుపెట్టి అమ్మతో ముగించేద్దామని ఇంత మంచి అవకాశం ఎలా వదులుకుంటా అంది. ఇంతలో ఆంటీ అవునే వదులుకోవద్దు అంది. ఏం చేద్దామనుకుంటున్నారు నన్ను మీ ముగ్గురు కలిసి అన్నా. హా మేమేం చేస్తాంలే, మాలో ఎవరితో మొదలుపెట్టి ఎవరితో ఆపుతావు అంది నీలిమ.
మీరే చెప్పండి అన్న. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఆంటీ ఒక పక్క, పింకీ ఇంకో పక్క, నీలిమ. అసలు ఊహించని రోజుది. ముగ్గురు ముద్దుగుమ్మల మధ్య అవకాశం. ఏదేమైనా అంకుల్ వచ్చే వరకు ముగ్గురిని వదలొద్దు అనుకున్నా. ఇంతలో ఆంటీ నాతో మొదలెట్టు ముద్దుల మొగుడా అంది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.